హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఉచిత గ్యాస్ సిలిండర్లపై ముఖ్య ప్రకటన. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలు దిశగా ఎన్నికల ముందు సూపర్ 6 హామీలను ఇచ్చారు.
అడుగులు వేస్తుంది.
అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ 4000కు పెంచిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరో పథకం అమలుపై కసరత్తు ప్రారంభించింది. దీపావళి నుంచి ప్రారంభించిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని సంబంధించిన మార్గదర్శకాలను సిద్ధం చేస్తుంది. అయితే సూపర్ 6 హామీల్లో భాగంగా ప్రతి ఏటా 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. దీపావళి నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ పథకానికి సంబంధించి పౌర సరఫరాల శాఖ కార్యాచరణ సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలోని 1.55 కోట్ల గంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీరిలో తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి ఈ పథకం అమలు చేయాలని భావిస్తే ఏడాదికి 3,640 కోట్లు ఖర్చు అవుతాయి. అదే సమయంలో దీపం, ఉజ్వల, ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద కనెక్షన్ తీసుకున్న 75 లక్షల మందికి పథకం అమలు చేస్తే కనీసం 1,763 కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు లెక్కలు వేశారు. పూర్తి వివరాలతో పౌర సరఫరాల శాఖ ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తుంది. అయితే నివేదిక పైన మంత్రుల కమిటీ సమావేశమై ప్రభుత్వానికి అమలుకు సంబంధించి సిఫార్సులు చేయనుంది. ఎన్నికల హామీల్లో ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక్కో సిలిండర్ ధర 825 వరకు ఉంది. ఈ పథకాన్ని తెల్ల కార్డు ప్రాతిపదిక అమలు చేస్తే 1.47 కోట్ల కుటుంబాలు అర్హత సాధిస్తారు. అయితే ఉజ్వల కింద పరిగణలో తీసుకుంటే సిలిండర్కు 300 రూపాయల చొప్పున రాయితీ ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఇటీవల కేంద్రానికి లేఖ రాశారు. అయితే దీనిపై కేంద్రం సానుకూలంగా స్పందిస్తే దీపంతో పాటుగా ఇతర పథకాల కింద ఉన్న 65 లక్షల కనెక్షన్లను ఉజ్వల కింద మార్చుకునే అవకాశం కలుగుతుంది. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పైన కొంతమేర భారం తగ్గవచ్చు. అయితే 9.70 లక్షల ఉజ్వల వినియోగదారులకు కేంద్రం ఒక్కో సిలిండర్పై 300 రూపాయల చొప్పున ఏడాదికి 12 సిలిండర్లపై రాయితీ ఇస్తుంది. అంటే వీరికి ఒక్కో సిలిండర్పై 525 రూపాయల చొప్పున రాయితీ ఇవ్వాలి. అయితే మూడు సిలిండర్లకు ఏడాదికి 153 కోట్లు ఖర్చు అవుతుంది. అయితే దీపం ఆయిల్ కంపెనీలు ఇచ్చిన 65 లక్షల కనెక్షన్లకు ఒక్కో సిలిండర్కు 825 రూపాయల చొప్పున ఏడాదికి ఇచ్చే 3 సిలిండర్లకు 1610 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. దీంతో ఈ పథకం అమలుకు సంబంధించి వచ్చే వారం మార్గదర్శకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.